మంత్రులకు ముఖ్యమంత్రి మందలింపు, వైసీపీకి కడప, టీడీపీకి కళ్యాణదుర్గం, పిన్నెల్లికి రిమాండ్. ఇలాంటి టాప్ 10 ఏపీ వార్తలు ఇప్పుడు చూద్దాం. ఏపీ కేబినెట్ సమావేశంలో 44 ఎజెండా అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. 9,500 కోట్లకు సంబంధించి 506 ప్రాజెక్టులకు పరిపాలన అనుమతులకు ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది. అమరావతిలో లోక్ భవన్, అసెంబ్లీ దర్బార్ హాల్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గవర్నర్ కార్యాలయం, గెస్ట్ హౌస్లు, సాఫ్ట్ క్వార్టర్ల నిర్మాణానికి ఓకే చెప్పినట్టు సమాచారం. ఎస్ఐపిబిలో తీసుకున్న పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కేబినెట్ మీటింగ్ లో మంత్రుల్ని మందలించారు సీఎం చంద్రబాబు. మంత్రులు ఆలస్యంగా రావడంతో వర్క్ మోడ్ దెబ్బతింటుందన్న సీఎం ఇలా అయితే ఎలా అని మంత్రుల్ని ప్రశ్నించారు. డిసిప్లిన్ లేకపోతే ఎలా అని మంత్రులకు చంద్రబాబు చురకలంటించారు. మంత్రులు పరిష్కరించాల్సినవి తన దృష్టికి తెస్తే ఎలా అని ప్రశ్నించారు. అమరావతిలో రెండో విడత భూ సమీకరణ ప్రక్రియ వేగవంతమైంది. అమరావతి మండలంలోని 4 గ్రామాల్లో రెవెన్యూ మేళాలు నిర్వహించనున్నారు. వైకుంఠపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి గ్రామాల్లో ఈ నెల 17 వరకు రెవెన్యూ మేళాలు కొనసాగనున్నాయి. ఇప్పటికే భూ సమస్యల్ని మంత్రి నారాయణ దృష్టికి రైతులు తీసుకెళ్లారు. అన్నింటినీ పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అమరావతి బిల్లు రాకుండా ఆపటం ఎవరితరం కాదన్నారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. రాజధాని అమరావతికి చట్టబద్ధత కల్పించే బిల్లు త్వరలోనే పార్లమెంటుకు రానుందన్నారు. శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లో కానీ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో కానీ బిల్లును ప్రవేశపెడతారని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. కడప మేయర్ గా పాకా సురేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సురేష్ ను వైసీపీ కార్పొరేటర్లు మేయర్ గా ఎన్నుకున్నారు. 40 మంది వైసీపీ సభ్యులు ఓటింగ్ లో పాల్గొన్నారు. టీడీపీకి బలం లేకపోవడంతో ఈ ఎన్నికకు దూరంగా ఉంది. ఇక ఈ సమావేశానికి మేయర్ పదవి ఆశించి భంగపడ్డ వైసీపీ కార్పొరేటర్ మల్లికార్జున ఓటింగ్ కు దూరంగా ఉన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపల్ పీఠాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ గా తలారి గౌతమి ఎన్నికయ్యారు. మొత్తం 24 మంది కౌన్సిలర్లు ఉండగా వైసీపీ నుంచి 11 మంది, టీడీపీ నుంచి 11 మంది హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఎక్స్ అఫీషియో సభ్యులు కీలకంగా మారారు. ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉన్న ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే సురేంద్రబాబు గౌతమికి మద్దతు ఇచ్చారు. దీంతో 13 మంది మద్దతుతో ఆమె చైర్పర్సన్ గా ఎన్నికయ్యారు. విశాఖ కాపులుప్పాడలో కాగ్నిజెంట్ శంకుస్థాపన ఏర్పాట్లను భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. కాగ్నిజెంట్ తో పాటు 7 కంపెనీలకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నట్టు గంటా శ్రీనివాసరావు తెలిపారు. కోట్ల రూపాయల పెట్టుబడులతో విశాఖ ముఖ చిత్రం మారబోతోందన్నారు. రేపు జరిగే విశాఖ ఎకనామిక్ రీజియన్ సమావేశంలో విజన్ డాక్యుమెంట్ పై సీఎం దిశానిర్దేశం చేయనున్నట్టు తెలిపారు. గుండ్లపాడు జంట హత్య కేసులో నిందితులుగా ఉన్న పిన్నెల్లి సోదరులు రామకృష్ణారెడ్డి, వెంకటరామిరెడ్డికి మాచర్ల కోర్టు మళ్లీ రిమాండ్ విధించింది. 14 రోజుల రిమాండ్ విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. దీంతో వారిని నెల్లూరు జిల్లా జైలుకు తరలించారు. ఇటీవల సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ రద్దు చేయడంతో ఇవాళ కోర్టులో లొంగిపోయారు. దీంతో కోర్టు మళ్లీ రిమాండ్ విధించింది. అనంతపురం జిల్లా ధర్మవరంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహాన్ని మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్, మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో Puttaparthi MLA Palle Sindhura, MLA MS Raju, Jammalamadugu MLA Adinarayana Reddy పాల్గొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్ష విరమణలు ప్రారంభమయ్యాయి. ఇంద్రకీలాద్రికి భవానీలు పోటెత్తారు. మొత్తం 5 రోజుల పాటు భవానీ దీక్ష విరమణలు కొనసాగనున్నాయి. ఈసారి 6 లక్షల మందికి పైగా భవానీలు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భవానీల రద్దీ దృష్ట్యా వీఐపీల దర్శనాలను రద్దు చేసి అందరికీ ఉచిత దర్శనాలే కల్పిస్తున్నట్లు అధికారులు తెలిపారు.